ఇలా పాత బట్టలు పడేయకుండా మనకి ఇంట్లోకి ఉపయోగపడే కొన్ని వస్తువుల్ని చేసుకుందాము. హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. ఇలా మనకి పాతవైపోయిన లెగిన్స్ కానీ, టాప్స్ కానీ, చీరలు కానీ ఏ ఉన్నా కానీ మనం పక్కన పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా వీటితో మనం ఇంట్లోకి ఏదైనా ఉపయోగపడే కొన్ని వస్తువుల్ని చేసుకుందాము. ఇలాగా ఈ చూపిస్తున్న విధంగా వీడియోలో ఇలా కట్ చేసుకోవాలండి. సిసర్ సహాయంతో ఫస్ట్ స్టార్టింగ్ కట్ చేసుకొని మిగతాదంతా ఇట్లాగా, అంటే మనకి కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర కట్ చేసేసుకుంటే మనకి ఒక క్లాత్ లాగా వచ్చేస్తుంది మొత్తము. చూస్తున్నారుగా, ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకోండి.
ఇలా ఇంకా కట్ చేసుకున్న తర్వాత మనం ఈ మనకు క్లాత్ లాగా మొత్తం వచ్చేస్తుంది. ఇవి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి కింద బాటంలో ఇలా కుట్టు పైకి ఇది కూడా ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఇలా సిజర్తోని ఇట్లాగా అది మనకి కుట్టు ఉంటుంది కదా, కుట్టు లేకుండా తీసేసుకోవాలి క్లాత్కి. ఇప్పుడు మనం ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా ఇక్కడ వీడియోలో ఉన్నట్టుగా ఇలా చిన్న చిన్న పీసెస్గా ఎంత పొడుగు వస్తే అంత పొడుగు కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనకి ఆ ప్యాంట్ ఇది లెగ్గిన్ కదా, ఈ లెగ్గిన్ ఆ క్లాత్కి ఎన్ని అలాగా పీసెస్ వస్తాయో ఆ పీసెస్ అన్నీ నీట్గా కట్ చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పీసెస్కి కూడా ఇలా లాస్ట్లో ఏదైనా ఈ కుట్టు అనేది ఉంటే ఆ కుట్టు కూడా కట్ చేసేసుకోండి. ఆ కుట్టు అనేది లేకపోతే మనకి ఈజీగా నీట్గా అల్లు అనేది పడిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ పీసెస్ అన్నీ ఇలాగా ఒక్క ఫ్యాంట్కి నాకు ఈ పీసెస్ అన్నీ వచ్చాయి. ఈ పీసెస్లో ఒక 3 పీసెస్ తీసుకోండి ఫస్ట్. తీసుకొని ఇప్పుడు ఒక చిన్న క్లాత్కి తీసుకొని ఆ పైన ఇలా ముడేసేయాలి. ఆ 3 పీసెస్కి ఇలా ముడేసే ఇప్పుడు మనము మామూలుగా మనం జడ అల్లుకుంటాం కదా, ఆ విధంగానే ఇక్కడ ఈ 3 పాయలుగా ఇట్లాగా ఈ 3 పీసెస్ అల్లేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం అల్లేసి మనకి ఎవరు సాయం లేకపోతే ఇలాగా ఒక వెయిట్ దాని మీద ఏదైనా పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. కొంచెం ఇలా అల్లుకునే కొద్దీ ఆ వెయిట్ని కూడా కొంచెం జరుపుకుంటూ అల్లేసుకుంటే మనకి తొందరగా కూడా అయిపోతుంది. అల్లేసిన తర్వాత ఇలా లాస్ట్లో సూది సహాయంతో ఇలా కుట్టేసేసుకోండి. కుట్టేసుకోవడం వల్ల మనకు అది ఊడిపోకుండా ఉంటుంది. కింద అలానే పైన కూడా మనం ఇందాక ముడి కట్టాం కదా, ఆ ముడి దగ్గర కూడా తీసేసి కుట్టేసేయాలి. ఇలా మనకు వచ్చిన పీసెస్ అన్నిటితో ఇలాగా మొత్తం అల్లేసేసుకోవాలి ఆ పీసెస్ అన్నీ.
ఇలా ఈ పీసెస్ అన్నీ ఇలా అల్లేసుకున్నాం కదా, ఇలాగా ఇన్ని ఒక్క లెగ్గిన్కి నాకు ఇన్ని తాళ్ళు అయినాయి. అలానే నేను ఇప్పుడు ఇంకో కలర్ లెగ్గిన్ తీసుకున్నాను. ఇదంతా వాడకుండా పక్కన పడేసిన లెగ్గిన్సే. ఇలా మనం పక్కన పడేసి వేస్ట్ చేసుకోకుండా ఇలా ఏదైనా మనకు తోచింది చేసుకుంటే మనకి చాలా యూజ్ అవుతుంది ఇంట్లో. సేమ్ ఇందాకట్లాగే ఆ పీసెస్ అంతా కట్ చేసేసుకోవాలి. మనకి ఎంత క్లాత్ వస్తుందో ఆ క్లాత్ అన్నిటికీ అలాగా ఎన్ని పీసెస్ వస్తాయో అన్ని పీసెస్ కట్ చేసేసుకొని ఇలా కింద కూడా మనకి కుట్టుంటుంది కదా, అది కట్ చేసేసుకోండి. ఇందాక చెప్పిన విధంగానే ఈ బ్లాక్ ఈ కలర్ బ్లాక్ అనే కాదు, మన దగ్గర ఏ కలర్ లెగ్గిన్స్ ఉన్నా కానీ, ఏ కలర్ లెగ్గిన్ అనే కాదండి, ఏ క్లాత్ ఉన్నా కానీ వేస్ట్గా పడేయకుండా ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఇలాగా మొత్తం ఎన్ని పీసెస్ వస్తే అన్నీ లెగ్గిన్ కట్ చేసేసుకుని ఇలాగా నేను ఈ కాళ్ళు పట్ట కోసం 3 లెగ్గిన్స్ వాడానండి. 3 లెగ్గిన్స్కి నాకు మొత్తం కాలు పట్ట వచ్చేసింది. అదే doormat అండి. ఇలాగ అన్నీ కుట్టేసుకొని అల్లేసుకొని లాస్ట్లో ఇలాగా కుట్టేసేసుకుంటే మనకి స్టిఫ్గా అనేది ఉండిపోతుంది. కుట్టేసుకున్న తర్వాత కింద కొంచెం మిగిలి ఉంటుంది కదా, అది సిజర్తో కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది అక్కడ.
ముందుగా తీసుకున్నాం కదా, ఈ ముందు తీసుకొని మొత్తం పీసెస్ అన్నీ అల్లేసుకున్నాం కదా, అల్లేసుకున్నది ఇలా ఇక్కడ నేను రౌండ్ షేప్లో మ్యాట్ అనేది కుట్టుకుంటున్నాను. మీకు రౌండ్ అనే కాదండి, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కుట్టుకోవచ్చు. ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ రౌండ్ వస్తుంది కదా, ఆ రౌండ్కి ముందున్న రౌండ్కి కలిపి ఇలా కుట్టేసేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనం ఈ కుట్టేస్తున్నాం కదా, ఇది బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది. ఇది మనం తిప్పేసుకుంటే ఫ్రంట్ సైడ్ ఈ కుట్టు అనేది కూడా ఏం కనపడకుండా చాలా నీట్గా వస్తుంది. ఇలాగా మొత్తం మనము ఇట్లా రౌండ్గా వేసేసుకొని అక్కడక్కడ కుట్లు వేసుకుంటూ ఉంటే మనకి స్టిఫ్గా వచ్చేస్తుంది. ఇంకా మొత్తము ఇట్లా రౌండ్ చుట్టుకుంటా కుట్లు వేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఈ బ్లాక్ కలర్ది కూడా సేమ్ అలానే ముందు ఎలా చుట్టామో అలానే రౌండ్గా చుట్టుకుంటా ముందు దానికి ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసిన దానికి ఇలా కుట్లు వేసుకుంటా వచ్చేస్తే మనకి ఆ రౌండ్ షేప్ అని వచ్చేసి మనకి ఇది మ్యాట్ అనేది మొత్తం ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ ఉపయోగపడకుండా పక్కన పడేయడం కన్నా ఇలా చిన్న చిన్నవి మనకు తోచినవి ఇంట్లో చేసుకుంటా ఉంటే కూడా చాలా యూజ్ అవుతుంది. అలాగని కరెక్ట్గా పర్ఫెక్ట్గా అన్నీ కుదరాలన్నా కానీ కుదరవు. మనకి ఉన్న దాంట్లోనే ఇలా చేసుకుంటా ఉన్నా కూడా మనకి ఎక్స్ట్రా కొనాలన్నా కానీ మళ్ళీ దానికి ఒక ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చిన్న చిన్నవి చేసుకున్నా కానీ మనకి ఇంట్లో అనేది చాలా యూజ్ అవుతుంది. చూస్తున్నారుగా, ఇలాగా అక్కడక్కడ బాగా కుట్లేసేసుకుంటున్నాను. ఇలాగా మొత్తం కుట్లేసేసుకొని అన్నీ అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత మనము నీట్గా మనకి ఈ మ్యాట్ అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, మొత్తం అయిపోయింది. ఇలాగా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది కదా. మీకు ఈ ఐడియా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank.